Hi, this is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.
అందరికీ నమస్కారం. ఈ రోజుని నిజంగా ఈ ఆడిటోరియం ఇంతలా ఫుల్ఫిల్ అయ్యడం చాలా కాలంగా నేను చాలా ప్రోగ్రామ్స్ ఇక్కడ వస్తున్నాను, ఎప్పుడూ ఆడిటోరియం ఇంతలా నిండలేదు. మీరు అందరూ వచ్చి పిల్లల్ని ఎంకరేజ్ చేసి వాళ్ళని తీసుకొచ్చి జాగ్రత్తగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ చేత ప్రోగ్రాంలు ఇప్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ పిల్లలందరినీ చూస్తుంటే నా చిన్నతనం గుర్తొస్తుంది. మా అమ్మ నన్ను ఎప్పుడు ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండేది, ఏ ప్రోగ్రామ్ కన్నా తీసుకెడుతూ ఉండేది, నన్ను నా చేత యాక్ట్ చేయించి సరదాగా అనేక కార్యక్రమాలకి మా స్కూల్లో ఫంక్షన్స్కి వాటిలన్నిటికీ కూడా మా అమ్మే ఎంకరేజ్ చేసేది. మా అమ్మే నా తొలి గురువు. నేను మొన్న ఒక లాస్ట్ వీక్ I focus అని శివానందమూర్తి గారు ఎస్టాబ్లిష్ చేసిన ఆర్గనైజేషన్కి గెస్ట్గా వెళ్ళాను. దాంట్లో నిజంగా I focus అన్నది దాంట్లో మేధావులైన కంప్యూటర్ ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంటెంటు వాళ్ళందరూ కూడా పిల్లలకి ఉచితంగా కోచింగ్ ఇస్తున్నారు. తత్సంబంధమైన కోర్సులకి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని మేధావులుగా తయారు చేస్తున్నారు. అప్పుడు నాకు అనిపించింది, 80 ఏళ్ల క్రితం మా అమ్మ I focus ఎప్పుడో ఎస్టాబ్లిష్ చేసింది అనిపించింది. ఎందుకంటే మా అమ్మ పెద్ద చదువుకోలేదు, బ్యాంక్ అకౌంట్స్ కూడా మెయింటైన్ చేయడం రాదు, అసలు బ్యాంక్ అకౌంటే లేదు మా అమ్మకి. ఈ బ్యాంక్ అకౌంట్స్ అవి ఎలా మెయింటైన్ చేయాలి, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అవి ఆ ఫైనాన్షియల్ కంట్రోలర్గా నన్ను తీర్చిదిద్దింది. ఎందుకంటే మాకున్న కొద్దిపాటి ఆస్తిని జాగ్రత్తగా కాపాడుకుంటూ తద్వారా మా పెద్ద కుటుంబం, నాకు 7 అప్పచెల్లెళ్ళు, 3 అన్నదమ్ములం, మేము 10 మంది కుటుంబం. ఆ రోజుల్లో, ఈ రోజుల్లో అంటే తల్లిదండ్రులు అందరూ కూడా బాగా సంపాదిస్తున్నారు, ఆర్జన పరులు కాబట్టి పిల్లల్ని 1+1 ఇద్దరు పిల్లల్ని ఈజీగా పెంచేయగలుగుతున్నారు. కానీ మా అమ్మ అంత ఫైనాన్షియల్ ఫెసిలిటీసు అంత లేని రోజుల్లో 10 మంది పిల్లల్ని అంత అద్భుతంగా పెంచిందంటే దానికి కారణం ఏకత్వమే. మా ఊళ్ళో అందరికీ కూడా మా అమ్మ తలలో నాలిక. ఎవరింట్లో పురుడికి ఇబ్బంది జరిగినా మా అమ్మ ముందర వెళ్ళి వాళ్ళకి పురుడు పోసి వచ్చేది. మా అమ్మ పేరుతోటి మా ఊళ్ళో చాలామంది మా అమ్మ పేరు ఆ మహాలక్ష్మమ్మ, మహాలక్ష్మమ్మ పేరుతోటి మా ఊళ్ళో చాలామంది ఉన్నారు. వాళ్ళు పురుడు పోసిన పిల్లలకి మా అమ్మ పేరు పెట్టుకున్నారు. మా ఊరు పెడితే నాకు ఇప్పుడే వాళ్ళు పరిచయం చేస్తూ ఉంటారు కూడా, మీ అమ్మగారే పోయించారు, మా మనవరాలండి, ఇదండి అది అంటారు. అలాగే మనం కూడా సాధ్యమైనంత వరకు మనకి చేతనైనంత వరకు సేవ చేస్తూ మన వాళ్ళకి, నా వాళ్ళకి, మన కుటుంబానికి ఏకత్వంలో భిన్నత్వం లేకుండా ఏకత్వంతో ఉండి చక్కగా మనం చేయగలిగినది యాక్షన్ చేస్తూ, ఇంకా కేవలం మనం చిన్న గిరిగీసుకుని ఇంట్లోనే ఉండకుండా మన చుట్టుపక్కల వాళ్ళకి కూడా. నిన్న మా పక్క వాచ్మెన్ కొడుకు వాడు, సార్ నాకు మా క్లాస్ ఫస్ట్ వచ్చానని నేను చెప్పి వాడు ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకొచ్చి నాకు చూపించాడు. నేను ఎంతో సంతోషించి వాడికి 116 ఇచ్చి దీంతో పుస్తకాలు కొనుక్కో, చాక్లెట్లు కొనుక్కో అని చెప్పాను. ఏదైనా సరే మనం చేయగలిగింది దానం గొప్పది, అది ఎంతైనా అవ్వచ్చు, కానీ అదేంటి అపాత్ర దానం అవ్వకూడదు. సాధ్యమైనంతకు మనకి చేతనైనంత వరకు మనం చేస్తున్న దాంట్లో వాళ్ళకి ఆతల వాళ్ళకి ఉపయోగపడేలా ఉండాలి. మీకు వీలైతే ఆ ప్రణవానంద ఆయన రోజు భారతం గురించి, భగవద్గీత గురించి మీకు ఆ యూట్యూబ్లో చెప్తున్నారు, అవి వినండి. నిజంగా రాత్రి 7:30 to 9 o'clock భారతంలో ఉన్న అనేక విషయాలు చెప్తున్నారు. అది తప్పకుండా విని ఆచరిస్తే బ్రాహ్మడు అనిపించుకుంటాడు. లేకపోతే పుట్టుకతోటి బ్రాహ్మడు కాదు. బ్రాహ్మడి కావాల్సింది లక్షణాలన్నీ కూడా ఆయన చెప్పి అవి పాటించమని చెప్తున్నారు. పాటిస్తే మనం రోల్ మోడల్స్ అవుతాం. మనం మనల్ని ఆదర్శంగా తీసుకుని మన పిల్లలు తయారవుతారు, మన కుటుంబం నుంచే తయారవుతారు. కాబట్టి తప్పకుండా అది ఆచరించి మన వాళ్ళకి మనకి చేతనైనంత వరకు సహాయం చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ, మీరు సపోజ్ మీరు డ్యాన్సర్ అవ్వాలన్నారనుకోండి, అవ్వలేదు అనుకోండి, మీ పిల్లల మీద రుద్దకూడదు నువ్వు డ్యాన్సర్ అవ్వాలని. సింగర్ అవ్వాలని మీకు కోరిక ఉందనుకోండి, అవ్వలేకపోయారు కాబట్టి మీ అబ్బాయిని సింగర్ చేయాలని కోరుకోకూడదు. మీ అబ్బాయికి ఏ టాలెంట్ ఉందో ఐడెంటిఫై చేసి ఆ టాలెంట్ని ఎంకరేజ్ చేయాలి. That is most important. ఎందుకంటే మీ అభిరుచి వాళ్ళ మీద రుద్దకూడదు. మీకు మ్యాథ్స్ అంటే ఇంట్రెస్ట్, మ్యాథ్స్ తీసుకో, చేస్తే రేపు పొద్దున్న ఖరగపూర్ ఐఐటీలో వాటిలో సీట్ వస్తుందని చెప్పి వాడి మ్యాథ్స్ ఇంట్రెస్ట్ లేకపోయినా వాడిని రుద్దకూడదు. వాడికి తెలుగు ఇంట్రెస్ట్ అవ్వచ్చు, తెలుగు మీద పిహెచ్డీ చేయొచ్చు వాడు, తెలుగు ఏం తక్కువ సబ్జెక్ట్ ఏం కాదు. అందుకని వాళ్ళని ఐడెంటిఫై, వాళ్ళ టేస్ట్ ఏదో ఐడెంటిఫై చేసి, వాళ్ళ టాలెంట్ ఏదో ఐడెంటిఫై చేసి దాంట్లో మీరు సహకరించండి, దాంట్లో కృషి చేయించండి. మీ పిల్లలకే కాదు, మీ బంధువర్గంలో ఉన్న వాళ్ళకి చేతనైన సాయం చేయండి. అదే మన తోటిపాటు వచ్చేది. నిన్న ఎక్కడో చదివాను నేను, శవానికి జేబులు ఉండవుట. మనం సంపాదించిన జేబులో పెట్టుకునే శవానికి జేబులు ఉండవు, అది అలా వెళ్ళిపోతుంది అంతే. మా అమ్మ విమానంలో పైకి వెళ్ళిపోయింది, మేము కొంచెం ముందరకు జరిగాం అంతే. ఇవాళ కోటా వెళ్ళిపోయాడు, ముందర వెళ్ళిపోయాడు, మాకు కొంచెం చోటు ఇచ్చాడు, మేము కొంచెం ముందరకు జరిగాం. ఎవరైనా అంతే, ముందరకు జరగాల్సిందే. ముందర జరగాల్సిందే ఏమిటో మనం నిర్ణయించడానికి మనం ఎవరం కాదు. అందుకని చేతనైన సాయం చేస్తూ భగవత్కృపను పెంచాలని, మీ అందరికీ భగవంతుడు ఆశీర్వచనం ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.